మా ఏం చేస్తున్నామా? మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, ఇది నేను వీడియో తీసుకున్నా అంటే ఇప్పుడు ఎందుకులే అమ్మా ఇవన్నీ అంట. మా అమ్మకి వీడియో తీసుకోవడంలో కూడా మా అమ్మకి సిగ్గు అనమాట. మా అమ్మ అసలు వీడియోలోకి ఎప్పుడు కూడా కనిపించడానికి చాలా వరకు కనిపించదు. వీడియోస్ తీయబాకమ్మా ఎందుకులే అమ్మా అంటది అనమాట. మన పల్లెటూరు సైడ్ యాక్చువల్గా ఏంటంటే తెలుసు కదా చాలామంది, అబ్బో యూట్యూబ్లో కనిపించిందా అంటే ఇప్పుడు కూడా ఉన్నారనమాట అట్లాంటి వాళ్ళు. నా కూతురు ఏడుస్తుంది అనమాట. ఏడుతుంటే అది మా అమ్మ వెళ్ళింది, అదిగో జాంకాయ కోసిస్తుంది. జాంకాయ కోసిచ్చి ఆ పైపు ఆడ పడేసి వెళ్ళిపోయింది. అరే నువ్వు ఎందుకు ఏడుతున్నావు బంగారం, ఇటు చూడు. మా అమ్మ అయితే మా కోసం పెట్టుకుంటారు, అప్పుడైనా ఆడపిల్లలు ఇంటికి వచ్చినప్పుడు పెట్టుకుంటారని మల్లెపూ చెట్లు కూడా వేసింది. భలే ఉన్నాయి, సెంటు మల్లెలు అనమాట, మంచి స్మెల్ వస్తూ ఉన్నాయి అయితే. ఇదిగోండి కనకాంబరాలు, మధ్యలో వేసి కట్టుకోవడానికి కనకాంబరాలు, మామిడి చెట్టు. మా అమ్మ మినీ గార్డెన్ అనమాట ఇది మొత్తం. మునగ చెట్లు చూడండి, మునగ చెట్లు ఇదొకటి ఇదొకటి. ఇది అసలు నేను 2 ఇయర్స్ అయింది వచ్చి, 2 ఇయర్స్లో అంతకుముందు లేదు. అమ్మ ఇది కొత్తగా వేసావా?
ఇదిగో.
అంతకుముందు నేను వచ్చినప్పుడు లేదు కదా. నేను రాక 2 ఇయర్స్ అయింది, 2 ఇయర్స్లోనే పెద్దదైపోయింది చూడండి మునగ చెట్టు ఎంత పెద్ద అయింది, కాయలు కూడా కాసింది. నేనున్నప్పుడు లేదు ఇది. అదొకటి అదొకటి మాత్రమే ఉంది.
దరినోడి కాయలు ఆ దరినోడి కోసి
జాంకాయలు కోసిస్తుంది.
పోటు పో, అటు పో, నీళ్ళు
మిల్కీ నాకోటి వా చిన్నది. మా అమ్మ ఇది ఇంకా. మా అన్నం తిన్నావు నువ్వు?
తిన్నాను తిన్నాను.
తిను, మా ముందు అన్నం తిని చేసుకోవచ్చు కదా.
పోయి తెల్లారగా నాకు బాగుపడతాడేమని ఉన్నంతసేపు.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి అయితే ఉన్నాయి. తోటకూర చుక్కకూర వాటికి కూడా పెడతా ఉంది నీళ్ళు మా అమ్మ. ఇంకొకసారి మొత్తం ఈ మా అమ్మ పెట్టే చెట్లు అన్నీ మళ్ళీ పెట్టిద్దండి, ఇత్తనాలు వేసిద్ది. ఇత్తనాలు వేసి మంచిగా వచ్చినప్పుడు మళ్ళీ తీసి మొత్తం అయితే ఒకసారి చూపిస్తాను. ఆల్రెడీ పొద్దున్న నేను లైవ్ పెట్టానండి. లైవ్ పెట్టినప్పుడు లైవ్లో కూడా చూపించాను అనమాట. అంటే మా ఇంటి వెనకాల అమ్మ కూరగాయలు వేసిద్ది ఎప్పుడు అని చెప్పాను కదా, ఏమేం పెట్టింది ఏమేం చెట్లు ఉన్నాయి అనేది కూడా మొత్తం నేను పొద్దున్న లైవ్ పెట్టాను. ఎవరైనా లైవ్ చూడకపోతే లైవ్ చూడండి అండి, ఒకసారి చూడండి. ఇంకా అలాగే మన ఛానల్ కొత్తగా ఇప్పుడు ఈరోజు ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి మ్యాక్సిమం 1 మంత్ ఉంటాను అనుకుంటున్నాను. ఈ 1 మంత్ ఉంటే మాత్రం మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్ దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే నేను మా అమ్మమ్మను కూడా చూపిస్తాను అనమాట. మా అమ్మమ్మ ఇంట్లో ఉన్న వింత వింత వస్తువులు కూడా చూపిస్తాను ఇప్పటికీ, అంటే ఆ కాలం నాటి వస్తువులు అనమాట, పాతకాలం నాటి అవి కూడా చూపిస్తాను. మన ఛానల్లో తప్పకుండా పెడతానండి మంచి మంచి వీడియోస్, తప్పకుండా చూడండి, ఓకేనా? ఇదిగోండి చూడండి, ఒక్క మునక్కాయ చూడండి 2 మూరల వరకు ఉంది. ఇది చాలా టేస్ట్ ఉంటుంది ఈ చెట్టుకాయ. ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది, ఈవెన్ పెద్ద చెట్టు అనమాట, పెద్ద కాయలు. అదేమో కాయలు పొట్టి పొట్టిగా ఉంటాయి. అమ్మ అమ్మేవా కాయలన్నీ?
మునక్కాయలు కూడా అమ్ముతారు ఇక్కడ, కట్టలు కట్టి అమ్ముతారు. 10కి 3, 10కి 4 అట్లా అనమాట. మా అమ్మాయి జాంకాయ తగిలింగల మా అమ్మాయి తింటా ఉంది. ఇంకా మా అమ్మ రోజు దినవారీ చర్య ఇదనమాట. యాక్చువల్గా మా అమ్మ కాలేజీలో పనికి వెళ్ళిద్ది, ఈరోజు వెళ్ళలేదు. మేము వచ్చాం కాబట్టి మేము వచ్చిన కాడ నుంచి 3 డేస్ నుంచి అయితే వెళ్ళట్లేదు అనమాట. పిల్లలతో ఉంటుంది, పిల్లలు మేము ఎప్పుడో రాక రాక వస్తాం కదా అని మా కోసం ఉంటుంది. అందుకని ఇప్పుడైతే ఎండ పడ్డాక పెడుతుంది. లేకపోతే మా అమ్మ పొద్దున్నే 4 గంటలకు లేచి ఇంట్లో పని అంతా చేసుకొని మళ్ళీ చెట్లకు నీళ్లు పెట్టుకొని 8:40 కల్లా వెళ్ళిపోవాలి. మళ్ళీ 8:40 కల్లా కాలేజీకి వెళ్ళిపోయి ఈవినింగ్ 6 o'clock వచ్చిద్ది అనమాట. అట్లా మా అమ్మ మా కోసం చాలా కష్టపడిద్దండి. మా నాన్న లేరు, మా అమ్మ ఒక్కళ్ళే. ఇంతమందిని మమ్మల్ని అయితే కష్టపడి పెంచిందనమాట మా అమ్మ కష్టం చేసి. ఈవెన్ ఇప్పుడు కూడా మా అమ్మ కష్టపడతానే ఉంటుంది. ఇంట్లో పని చేసుకొని, చెట్లకు నీళ్లు పెట్టుకొని, కాలేజీకి వెళ్ళొచ్చి మళ్ళీ సండే సండే కూడా ఖాళీ ఉండదండి మా అమ్మకైతే. సండే కూడా వెళ్తుంది అనమాట. సండే కూరగాయలు తీసుకెళ్ళి మార్కెట్కి వెళ్ళి అమ్ముకొని వచ్చిద్ది అనమాట. అట్లా అనమాట. అందరినీ మేనేజ్ చేసుకుంటా వస్తుంది ఒక ఒంటరి మహిళ అయినా కూడా మా అమ్మ. నిజంగా ఇలాంటి తల్లులకైతే హ్యాట్సాప్ చెప్పాలి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా అమ్మను కూడా చూపించేశాను మన ఛానల్లో. చాలామంది అడిగారు మీ అమ్మ వాళ్ళ ఇల్లు కూడా హోమ్ టూర్ చేయండి అక్క అని. అమ్మ వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉందండి. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్లో జరుగుతున్నాయి. అమ్మ ఒక్కటే కాబట్టి చేయాలి. సో కొంచెం కొంచెం మనీ ఉన్నప్పుడల్లా అయితే ఇల్లు చేపిస్తూ ఉంది. ఇంటి పని మొత్తం అయిపోగానే ఒకసారి అయితే అమ్మ వాళ్ళది కూడా నేను హోమ్ టూర్ చేసిస్తాను తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్ అండి.